ఒక తండ్రి కొడుకుల కథ. తండ్రి కొడుకులిద్దరూ మేడపైకెక్కి గాలిపటం ఎగరేస్తున్నారు. గాలిపటాన్ని ఎలా ఎగరేయాలో తండ్రి పిల్లవాడికి నేర్పిస్తున్నాడు. గాలిపటం బాగా ఎత్తుకు వెళ్ళాక దారాన్ని కొడుకు చేతికి అందించాడు తండ్రి. కొడుకు ముఖంలో సంతోషంతో వెలిగిపోయింది. ఆ వెలుగులో తండ్రి మనసు కూడా ఉప్పొంగిపోయింది. కొంతసేపు దారాన్ని చేత్తో పట్టుకున్నాక కొడుకు తండ్రిని అడిగాడు, నానా, దారంతో పట్టి ఉంచితేనే గాలిపటం అంత ఎత్తుకెగిరిందే, దారాన్ని తెంపేస్తే ఇంకా ఎత్తుకెగిరిపోతుంది కదా అన్నాడు. దానికి తండ్రి నవ్వి, దారాన్ని తెంపేద్దామా మరి అని అడిగాడు. తెంపేద్దాం నానా అన్నాడు కొడుకు ఎంతో ఉత్సాహంగా. ఇద్దరూ కలిసి దారాన్ని తెంపేశారు. టప్ మని దారం తెగిపోగానే గాలిపటం ఇంకా పైకి ఎగిరిపోయింది. అంతలోనే దారి తప్పి అటూ ఇటూ కొట్టుకుంటూ కింద పడిపోవడం మొదలుపెట్టింది. చివరికి ఎవరి మేడ మీదనో కూలిపోయింది. ఇలా జరిగిందేంటి నానా అని అన్నాడు కొడుకు విచారంగా. దారం తెంపేస్తే గాలిపటం ఇంకా పైకి ఎగిరిపోతుందనుకుంటే కిందికొచ్చి పడిపోవడం ఆ పిల్లాడికి నిరుత్సాహం కలిగించింది. తండ్రి వైపు బిక్కముఖం వేసుకొని చూశాడు. కొడుకును దగ్గరికి తీసుకుని తండ్రి, గాలిపటానికి దారం ఉండేది దానిని ఎగిరిపోనీయకుండా పట్టి ఉంచేందుకు కాదు, గాలి ఎక్కువైనా తక్కువైనా గాలిపటం తట్టుకొని నిలబడి ఇంకా ఇంకా పైకి ఎగిరేలా చేసేందుకే అని చెప్పాడు. మరో గాలిపటానికి దారం కట్టి ఎగరేసి కొడుకు చేతికి దారం అందించాడు. జీవితంలో కూడా మనకు కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, కుటుంబం అనే బంధం లేకపోయి ఉంటే మనం ఇంకా ఏదో సాధించి ఉండేవాళ్ళం అని. నిజానికి కుటుంబం అందించిన ప్రేమ, సేవ, సౌకర్యాల వల్లనే మనం ఈ మాత్రమైనా నిలబడి ఉన్నామని గ్రహించాలి. కుటుంబం మనల్ని పట్టుకొని లేదు, పట్టుకొని ఉందనుకొని వదిలించుకునే ప్రయత్నం చేస్తే మనమే పట్టు తప్పిపోతాం. తెగిపోయిన గాలిపటంలా గింగిరాలు తిరుగుతూ ఎక్కడో పడిపోతాం. చూశారు కదా, దారం ఉన్నంత వరకే ఆ గాలిపటం స్వేచ్ఛగా ఎగరగలుగుతుంది. అలాగే తల్లిదండ్రుల తోడు ఉన్నంత వరకే పిల్లలు స్వేచ్ఛగా సన్మార్గంలో పయనించగలుగుతారు. Thank you for watching my videos Success Mantra. Please subscribe, share and comment.